ఈ ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో తులారాశి వారి గురించినటువంటి విశేషాలు మనము చూసుకున్నట్లయితే తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదముల వారు, అలాగే స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదముల వారు, అలాగే విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల వారు కూడా ఈ యొక్క తులారాశిలో చూసుకోవాల్సినటువంటి అవకాశం అవసరం ఉంటూ ఉంటుంది. ఇక ఈ తులారాశి వారికి ఈ ఆగస్టు నెలలో వచ్చేటువంటి విశేషాలు ఏమిటి అంటే ఈ నెలలో మీ మాటకు ఎదురు ఉండదు అని చెప్పుకోవచ్చు. అలాగే అన్ని రంగాల్లో వారికి కూడా చేసేటటువంటి వృత్తి వ్యాపారాల్లో రాణింపు అనేది ఉంటుంది. ఆరోగ్య లాభం అనేది ఉంటుంది. రావలసిన బాకీలు వసూలు అవుతూ ఉంటాయి. నూతన కార్యాలు అనేవి శ్రీకారం చుడుతూ ఉంటారు. భూ సంబంధమైన లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఇతర విషయాల్లో మీరు ఎక్కువగా జోక్యం చేసుకోకుండా ఉంటే కనుక మంచిది ఈ నెలలో. అలాగే రాజకీయ నాయకులకు గురువులకు కలుపుకొని ఈ నెలలో ఎక్కువగా మీరు పాలు పంచుకున్నట్లయితే సంఘంలో ఎక్కువ పేరు మర్యాదలు అనేవి ఈ నెలలో ఈ రాశి వారికి కనిపించేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా ఈ ఆగస్టు నెలలో ఈ యొక్క తులారాశి వారు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటని అడిగితే వీరు శుక్రవారం నియమాలను పాటించాలి. లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా పూజించుకున్నట్లయితే వీరికి ఎక్కువ ఈ యొక్క జరిగేటటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో మార్పులు అనేవి అనుకూలంగా ఉండే అవకాశం ఈ నెలలో గోచరిస్తూ ఉంది. కాబట్టి ఈ నియమాలను కూడా పాటించండి. ఇంకా ఎవరైతే మన గాయత్రి జ్యోతిషాలం అనేటటువంటి వెబ్సైట్ని సందర్శించినట్లయితే ఎక్కువ వివరాలన్నీ కూడా అందులో పొందుపరచడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఈ రాశి వారందరూ కూడా ఒకసారి మన వెబ్సైట్ని సందర్శించండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. శుభం.